గోరింటాకు సీరియల్తో నిఖిల్ కావ్యాల మధ్య ప్రేమ బాగా బలపడింది. దాదాపు 6 ఏళ్ల పాటు రిలేషన్లో ఉన్న ఈ జంట సడన్గా బ్రేకప్ చెప్పేసుకున్నారు. నిఖిల్ బిగ్ బాస్కి వెళ్ళడం, అక్కడ నడిపిన కథా కార్యక్రమాలు చాలానే ఉన్నాయి. అయితే నిఖిల్ కావ్యాలు మళ్ళీ కలవాలని చాలామంది కోరుకున్నారు. కాగా కలవడం పక్కన పెడితే బిగ్ బాస్ తర్వాత వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ అయితే చాలా పెరిగింది. బిగ్ బాస్ విన్నర్ అయిన తర్వాత నిఖిల్ ఏ సీరియల్లో చేస్తాడు, ఏ ప్రాజెక్ట్ చేస్తారని అందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురుచూశారు. కానీ స్టార్ మా మాత్రం చిన్ని సీరియల్లోనే మంచి అవకాశం ఇచ్చింది. అయితే ఈ సీరియల్ హీరోయిన్ కావ్య కావడంతో ఒక్కసారిగా చిన్ని సీరియల్కి హైప్ వచ్చింది. ఏసీపీ విజయ్గా చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చిన నిఖిల్ కొన్ని ఎపిసోడ్లకే పరిమితమయ్యాడు. ఈ సీరియల్ నుంచి నిఖిల్ని తీసేశారు. ఇప్పుడు కథ మొత్తం కావేరి బాలరాజుపైనే నడుస్తుంది. అయితే చిన్ని సీరియల్లో బుధవారం నాటి ఎపిసోడ్లో కావేరికి లవ్ ప్రపోజ్ చేస్తాడు బాలరాజు. లవ్ you Kaveri అని బాలరాజు రెడ్ రోజ్ ఇస్తే లవ్ you to Balaraju అని గుండెలపై వాలిపోతుంది కావేరి. అయితే ఈ లవ్ ప్రపోజల్ సీన్ చూస్తే చాలామందికి నిఖిల్ కావ్యాల బ్రేకప్పే గుర్తొస్తుంది. అసలు ఈ సీన్ చూస్తే నిఖిల్ పరిస్థితి ఏంటో అని కామెంట్లు అయితే బాగా వినిపిస్తున్నాయి.